Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో అంతర్జాతీయ మూల్యం మార్కెట్ బంగారు ధరలు ఎలా ఉన్నాయి, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే కనుక వెండి అయితే కనుక తగ్గింది. ఎంతవరకు తగ్గాయి పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన అంతర్జాతీయ మూల్యం మార్కెట్ బంగారు ధరలు మన పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. ఇరవై రెండు క్యారెట్ల బంగారం సవరం చూసుకుంటే కనుక యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అయితే ఉంది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక అరవై ఆరు వేల నూట యాభై రూపాయలు అయితే ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి డెబ్బై రెండు వేల నూట అరవై రూపాయలు అయితే ఉంది. అలాగే సవరం ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక యాభై ఏడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఈరోజు వెండి అయితే కనుక కొద్దిగా ఊరటన అనేది ఇచ్చింది ఫ్రెండ్స్. వెండి తగ్గింది. కేజీ వెండి వచ్చిందను తొంభై ఐదు వేల రెండు వందలు అయితే ఉంది. కేజీ మీద ఆరు వందలు అయితే తగ్గింపు ధర చేసుకునింది వెండి ధర అయితే కనుక. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వెండి ధరలు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. తర్వాత వీడియోలో కలుసుకుందాం. కాకపోతే కనుక బంగారం గతం రెండు రోజులుగా చూసుకుంటే కొద్ది కొద్దిగా స్వల్పంగా పెరుగుదల అయితే నమోదు చేసుకునింది ఫ్రెండ్స్. అలాగే వెండి ధరలు అయితే కనుక కొద్దిగా ఊరటన అనేది ఇస్తున్నాయి. ఈ వీడియోలో ఎంతవరకు తగ్గాయి ఎంతవరకు పెరిగాయి అనేది తెలుసుకోవచ్చు. చూసి ఖచ్చితంగా మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Please support me.